Evening. Okay, good. So last క్లాసెస్లో అన్నీ కూడా మనం థియరీ డిస్కషన్ చేసుకున్నాం, తర్వాత మార్క్ టెస్ట్ కండక్ట్ చేసుకున్నాం. అదేవిధంగా కన్ఫ్యూజన్ ఎంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీతో క్లియర్ కట్గా నీట్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు జరిగిన క్లాసెస్లో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీబడి? All clear, basics అన్నీ క్లియర్ అయిపోయాయి. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా చెప్పండి. హలో,
No sir.
Clear కదా?
Yes sir.
Clear? Yeah, done. ఎంతమందికి మెటీరియల్స్ రీచ్ అయ్యాయి?
నాకు రీచ్ అయింది సార్.
సో రీచ్ అయిన వాళ్ళు, యా రీచ్ అయిన వాళ్ళు నేను నిన్న ఒకటి ఏదో చెప్పినట్టున్నాను.
అయిపోయినాయి సార్.
ఓన్లీ నా పెట్టారా?
పెట్టాను సార్ నేను.
పెట్టాం సార్, పెట్టాం సార్.
యా, నేను చెక్ చేస్తాను. ఫోటో పిక్ పెట్టాలి, ఫోటో పిక్ పెట్టి మీరు ఇవ్వాలి కమెంట్.
ఫోటో పిక్ పెట్టి రివ్యూ రాసాను.
ఓకే, యా నేను చూస్తాను, చూపిస్తాను, లైవ్లో చూస్తాను ఇచ్చారు లేదనేసి. ఓకే, యా యా నార్మల్గా I think Ajay ఎవరో ఇచ్చినట్టున్నారు, రిమైనింగ్ చూస్తాను నేను.
ఫోటో పెట్టలేదు.
ఓకే, ఇవ్వాలండి, ఎందుకంటే చాలామందికి ఉపయోగపడేటి, మార్కెట్లోకి వెళ్ళాలి ఇంకా చాలా వరకు కూడా, అంతే తప్ప అంతకు మించి ఏం లేదండి. ఓకేనా, డన్. సో ఈరోజు మనం కంపెనీ క్రియేషన్ ఎలా చేయాలి, లెడ్జెస్ క్రియేషన్ ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం. Okay, yeah, okay done. Screen ఓకేనా, కనబడుతుందా? యూట్యూబ్ స్క్రీన్ కనబడుతుందా?
Yes.
Okay.
Yes sir.
Materials ఎవరైతే రీచ్ అయ్యి ఉంటారో వాళ్ళు ఫస్ట్ ప్రాబ్లం నేహా ట్రేడర్స్ ఉంది కదా, అది ఓపెన్ చేసుకోండి. యా, ఇక్కడ చూడండి, మనకి tally prime ఐకాన్ ఇలా ఉంటుందండి. tally prime ఐకాన్ ఈ విధంగా ఉంది. ఎప్పుడైతే మీరు www.tallysolutions.comలోకి వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకుంటే, డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టలేషన్ చేసుకుంటే ఐకాన్ ఆటోమేటిక్గా ఈ విధంగా మనకు డెస్క్టాప్ మీదకి వచ్చేస్తుంది. సో దీని మీద మనం 2 టైమ్స్ ప్రెస్ చేయాలి. 2 టైమ్స్ ప్రెస్ చేస్తూనే మనకి ఈ విధంగా షో చేస్తుంది. సో నాది ఒరిజినల్ లైసెన్స్ కాబట్టి డైరెక్ట్గా ఏదో ఒక కంపెనీ ఈ విధంగా షో చేస్తుంది, డైరెక్ట్గా ఈ ప్లేస్కి వచ్చేస్తుంది, ఎందుకంటే నాది ఒరిజినల్ కంపెనీ కాబట్టి. సో మీరు ఎడ్యుకేషన్ మోడ్లో చేస్తారు కాబట్టి మీకు స్టార్టింగ్లో 4 ఆప్షన్స్ వస్తాయి: education mode, reactivate license, activate license, network అనేసి. మీరు ఏం చేయాలి, ఎడ్యుకేషన్ మోడ్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తేనే ఈ స్క్రీన్ వచ్చేస్తుంది.
Okay done. ఈ స్క్రీన్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, నేను ఎక్కడ సాఫ్ట్వేర్ నాది ఇన్స్టలేషన్ చేసుకున్నానంటే డి tally prime డేటా అక్కడ నా ఇన్స్టలేషన్ అయి ఉంది, నా పాత్ అక్కడ ఉంది. సో ఆ పాత్లో నా కంపెనీస్ ఉన్నాయి, లోకేష్ ట్రేడర్స్ అనేటివి. ఓకేనా? సో తర్వాత క్రియేట్ కంపెనీ అన్నాం. క్రియేట్ కంపెనీ అంటే కొత్తగా కంపెనీని క్రియేట్ చేయడం అంటాం. తర్వాత స్పెసిఫై పాత్, నీ సిస్టంలో నీ యొక్క డేటా ఏ ఫోల్డర్ అనేది ఉండొచ్చు, అది డిలో ఉండొచ్చు, ఎఫ్లో ఉండొచ్చు, సిలో ఉండొచ్చు. దాని పాత్ తీసుకొని వచ్చి ఇక్కడ పేస్ట్ చేస్తే అది ఆ డేటా ఎక్కడ ఏమి ఉండేది కూడా ఇక్కడ షో చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నీ ఫ్రెండ్ది డేటా ఉంది, అది పెన్ డ్రైవ్లో తెచ్చుకున్నావు, తెచ్చుకొని ఆ డేటాని కాపీ చేసి నీ సిస్టంలో చూసుకోవాలనుకుంటున్నావు. అప్పుడు దాని యొక్క పాత్ని తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలి. ఓకే, అది అంతవరకు మాత్రమే వర్క్ అవుతుంది అది. తర్వాత సెలెక్ట్ ఫ్రమ్ డ్రైవ్, నీ సిస్టంలో నీ డేటా ఎక్కడైనా ఉండొచ్చు, అది ఇక్కడి నుంచే సెలెక్ట్ చేయొచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి. సెలెక్ట్ ఫ్రమ్ డ్రైవ్, నా సిస్టంలో డి డ్రైవ్ ఉంది, ఎఫ్ డ్రైవ్ ఉంది, డెస్క్టాప్, డాక్యుమెంట్స్, డౌన్లోడ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా డి డ్రైవ్లోకి వెళ్తున్నా. డి డ్రైవ్లో ఏమేమైతే ఉన్నాయో ఫోల్డర్స్ అన్నీ అవన్నీ ఇక్కడ షో చేస్తుంది. ఇప్పుడు నా పాత మీకు ఏది కనబడుతుంది ఇక్కడ ఉంది చూడండి, tally prime డేటా ఉంది కదా, ఈ పాత మీకు అక్కడ షో చేస్తుంది. ఇది ఎంటర్ ఇస్తా, ఇదే ఎంటర్ ఇస్తా, ఇదే కదా నాకు కనబడుతుంది లైవ్లో. సో అదే అనమాట. ఇంకా రిమోట్ కంపెనీ అవసరం లేదు, ఇక్కడ క్రియేట్ కంపెనీలోకి వెళ్తున్నా. ఓకే, ఈ విధంగా షో చేస్తుందండి. ఇప్పుడు ఫస్ట్ టైం మీరు tally సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఫీచర్స్, ఇక్కడ సెక్యూరిటీ ఫీచర్స్ ఇవన్నీ షో చేయవు. సో షో చేయనప్పుడు మీరు ఏం చేస్తారు, F12 right సైడ్లో కాన్ఫిగర్లోకి వెళ్తారు. ఈ యాక్చువల్గా నోలో ఉంటాయి అనమాట. ఇలా కొన్ని ఫీచర్స్ మాత్రమే కనబడతాయి. మీరేం చేయాలి, F12లోకి వెళ్ళి ఈ ఆప్షన్స్ ఎస్ పెడితే మరికొన్ని ఆప్షన్స్ బయటకు వస్తాయి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మెటీరియల్లో నేహా ట్రేడ్స్ అనే కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ నేహా ట్రేడర్స్ ప్రాబ్లం 1, నేహా ట్రేడర్స్ ఉంది కదా, దీన్ని కాపీ చేసుకుంటాను, లేదంటే టైప్ చేస్తాను. ఎంటర్. మెయిలింగ్ నేమ్ కూడా సేమ్. తర్వాత అడ్రస్, నువ్వు రియల్ టైంలో వర్క్ చేసే ప్లేసు, నీ కంపెనీ ఏ రాష్ట్రంలో ఉంది, ఏ డిస్టిక్లో ఉంది, ఏ మండలంలో ఉంది, ఏ పిన్ కోడ్లో ఉంది, దాని అడ్రస్ మొత్తం ఇక్కడ రాయాలి. Example, so cell number something, pin code, ఇలా మొత్తం నీ కంపెనీ అడ్రస్ ఇక్కడ ఇవ్వాలి. స్టేట్ రైట్ సైడ్లో మొత్తం చూపిస్తాయి స్టేట్లన్నీ. మనది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ తీసుకోవాలి. పిన్ కోడ్, టెలిఫోన్ నెంబర్, నువ్వు ఏం కావాలనుకుంటే అది, mobile number, fax number, email ID, website అంటే లేదంటే అవసరం లేదు. ఫైనాన్షియల్ ఇయర్ బిగినింగ్ ఫ్రమ్, ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ మనము స్టార్ట్ అయింది కదా, 1 April 23 ఉండాలి. ఫైనాన్షియల్ ఇయర్ బిగినింగ్ ఫ్రమ్ అంటే సేమ్ ఉండాలి. బుక్స్ బిగినింగ్ ఫ్రమ్ అన్న సేమ్ డేట్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకా సెక్యూరిటీ ఆప్షన్స్ తర్వాత క్లాస్లో మనం చెప్పుకుంటాం. ప్రజెంట్ వీటికి మనం పాస్వర్డ్స్ ఇవ్వం. ఓకే, ఎంటర్ చేయండి. మన ఇండియా ఐఎన్ఆర్ కాబట్టి ఐఎన్ఆర్ తీసుకోవాలి సింబల్. టర్నో ఎంటర్. చూడండి, ఎప్పుడైతే కంపెనీ క్రియేషన్ చేస్తారో డైరెక్ట్గా F11 ఫీచర్స్లోకి వచ్చేస్తారు. ఈ F11 ఫీచర్స్లో వచ్చిన తర్వాత యాక్చువల్గా ఈ ఆప్షన్స్ అన్నీ మీకు బయటికి షో చేయవు. యాక్చువల్గా ఇవి నోలో ఉంటాయి, ఇవి నోలో ఉంటాయి అన్నమాట. మీరు ఫస్ట్ టైం ఇన్స్టలేషన్ చేసినప్పుడు ఇలా మాత్రమే కొన్ని మాత్రమే చూపిస్తాయి. మీరేం చేయాలి, సో మోర్ ఫీచర్స్ బ్యాక్ వెళ్ళాలి. బ్యాక్ వెళ్ళి ఎస్ పెడితే మరికొన్ని ఆప్షన్స్ బయటకు వస్తాయి. అదే ఇవన్నీ tally ERP 9లో చూసుకుంటే మన కంపెనీ క్రియేషన్ చేసిన తర్వాత F11 వెళ్ళే వాళ్ళం. అక్కడ వెళ్ళి మళ్ళీ దాంట్లో 3 ఆప్షన్స్ ఉండేటివి. సో అలా లేకుండా అన్నెసెసరీ ఫీచర్స్ అన్నీ తీసేసి వన్స్ కంపెనీ క్రియేషన్ అవుతానే డైరెక్ట్గా F11 screen కనిపించే విధంగా సెట్ చేశారు tally Primeలో. సో మనం చేసేది సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టాలి. Only remaining maintain accounts only మాత్రం ఎస్ పెట్టి రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టేయాలి. నో పెడుతున్నాను. ఎన్ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి, ఎన్ ఇచ్చి ఎంటర్, ఎన్ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి, Accept or no, enter. So ఆడికి కంపెనీ క్రియేషన్ అయిపోయింది. సో లైక్ కరెంట్ పీరియడ్ 1 ఏప్రిల్తో స్టార్ట్ అయింది, 31 మార్చ్ 24కి ఎండ్ అవుతుంది. ఇది India financial year. Company name Neha Traders, no vouchers entered, ఇంకా ఎలాంటి వోచర్స్ ఎంటర్ చేయలేదు. ఇది మెయిన్. ఒక ఇంట్లోకి మనం వెళ్ళడానికి గేట్ ఎలా ఇంపార్టెంటో Tallyలో gateway of Tally main screen అనమాట. సో వన్స్ ఒకసారి కంపెనీ క్రియేషన్ చేసిన తర్వాత మెయిన్ స్క్రీన్ ఇలా వచ్చేస్తాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, వన్స్ ఒకసారి మన కంపెనీ క్రియేషన్ చేశామంటే 28 groups, 2 ledgers, 24 voucher type keys ఉంటాయని నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను. అవి ఇప్పుడు చూపిస్తాను. ఆల్టర్లోకి వెళ్తున్నా, ఫస్ట్ గ్రూప్లోకి వెళ్తున్నాను. ఇక్కడ గ్రూప్లో చూడండి 28 గ్రూప్స్ ఉన్నాయి. ఇక్కడ 28 గ్రూప్స్. తర్వాత ledger, profit and loss, cash, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. తర్వాత వోచర్ టైప్ కీస్.
So inactive, enter. 24 voucher type keys. ఇవి ప్రీ డిఫైన్డ్గా మీరు 1,00,000 కంపెనీ క్రియేట్ చేయండి, tally వాళ్ళు ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేస్తారు. ఓకే, ఇవన్నీ మనం ఆల్టర్లో వెళ్ళి చూస్తాం. ఇప్పుడు మనము నేహా ట్రేడర్స్కి సంబంధించి ఏమేమి లెడ్జర్స్ ఉన్నాయో వాటన్నిటిని క్రియేషన్ చేయాలి. చేయాలి అంటే పైన క్రియేట్ అని ఉంది కదా, క్రియేట్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జర్, ఎంటర్. ఇది లెడ్జర్ యొక్క స్క్రీన్ ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేహా ట్రేడర్స్ అనే ప్రాబ్లంలో ఎన్ని లెడ్జర్స్ ఉన్నాయని ఎవరైనా చెప్పగలరా? ఎనీబడి? ఈ నేహా ట్రేడర్స్ అనే ప్రాబ్లంలో ఎన్ని లెడ్జర్స్ ఉన్నాయి? ఎనీబడి? ఎవరైనా చెప్పండి. ఎనీబడి? నేహా ట్రేడర్స్ అనే ప్రాబ్లంలో ఎన్ని లెడ్జర్స్ ఉన్నాయి ఎవరైనా చెప్పండి.
9 ఉన్నాయి సార్.
ఎన్ని?
9 sir. 9
9 ఉన్నాయి సార్.
9 ఉన్నాయా? కన్ఫర్మా?
Yes sir.
Sir.
Okay done. Okay done. ఏమేమి ఉన్నాయి చెప్పండి?
Capital,
Capital, purchase,
Capital, purchase, Prem
purchase, Prem Kumar,
Prem Kumar, sales, Priya
Kumar,
Sales,
traders, SBI
sales, Priya traders,
SBI Bank,
rent, travel
SBI bank,
rent payment,
rent, travelling expenses, wages.
Wages.
Wages. So వచ్చిన లెడ్జర్స్ మళ్ళీ మళ్ళీ వస్తే చేయకూడదు. ఓకే, వన్స్ ఒకసారి క్రియేషన్ చేస్తాం అంతే, ఎనఫ్. అంతకు మించి మళ్ళీ మనం చేయమన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ జర్నల్ ఎంట్రీస్ నుంచి లెడ్జెస్ అన్నిటినీ డివైడ్ చేయాలి. డివైడ్ చేసి ఏ లెడ్జర్ కింద ఏ గ్రూప్ వస్తుంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే డన్, చూద్దాం. సో ఫస్ట్ క్యాపిటల్ ఇస్తున్నానండి. క్యాపిటల్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది చూడండి. ఎప్పుడైతే మీరు అండర్ ప్లేస్లోకి వచ్చేసరికి రైట్ సైడ్లో లిస్ట్ ఆఫ్ గ్రూప్స్ చూపిస్తాయి. ఈ 28 గ్రూప్స్లో క్యాపిటల్కి అండర్ ఎక్కడో ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం ఎతకాలంటే టైం, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, జస్ట్ CAP అని టైప్ చేస్తేనే ఆ 28 గ్రూప్స్లో ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఎంటర్ నొక్కితే ఆటోమేటిక్గా అది అండర్ గ్రూప్కి వచ్చేస్తుంది. ఓకే, ఎంటర్, సేవ్ చేసేయండి. Accept or no, save. So అక్కడికి ఒక లెడ్జర్ని క్రియేషన్ చేసాం. నెక్స్ట్ ఏముందండి, Purchase from Prem Kumar. Okay, purchase from Prem Kumar ఉంది కదా. Okay done. ఇప్పుడు దీంట్లో ఎన్ని లెడ్జెస్ ఉన్నాయండి? ఒకటా రెండా?
Two ledgers. Two ledgers.
Two ledgers ఉన్నాయి. ఏమేమి ఉన్నాయండి?
Purchase,
Prem Kumar, purchase.
Prem Kumar.
Under group ఏమొస్తుంది?
Purchase.
Purchase accounts వస్తుంది. సేవ్ చేయాలి. Accept or no, save. Next ఏముంది? Prem Kumar.
Prem Kumar.
అండర్లో
Sundry creditors.
Creditors. Sundry creditors.
So real టైంలో ఆ సప్లయర్ యొక్క అడ్రస్, మొబైల్ నెంబరు అవన్నీ రాసుకోవాలి. ఏ స్టేట్, కంట్రీ ఇవన్నీ కూడా మనం జిఎస్టీలోకి వెళ్ళినప్పుడు చెప్తున్నాం. ఎంటర్. నెక్స్ట్ ఏముంది?
Sales to Priya
Sales.
Priya traders. ఎన్ని లెడ్జెస్ ఉన్నాయి వీటిలో?
Two Ledgers.
రెండు sir.
Two ledgers.
రెండు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి?
Sales Priya Traders.
Sales. Priya Traders.
Under group ఏం తీసుకోవాలి?
Sales account.
Sales
Sales account. Next ఏముంది? Priya traders.
Priya Traders.
Under group ఏం తీసుకోవాలి?
Debtors.
Sundry
Sundry debtors.
Real టైంలో అడ్రస్ రాసుకోవాలి కస్టమర్ది. నెక్స్ట్ ఏముందండి? Cash Deposit.
SBI.
Check deposit in cash deposit in SBI bank.
Cash చేయాల్సిన అవసరం ఉందా?
No sir.
No sir.
అవసరం. ఎస్బీఐ బ్యాంక్ అన్నాం కదా, ఎస్బీఐ బ్యాంక్ అంటే ఏం తీసుకోవాలి?
Bank.
Bank.
Bank account తీసుకోవాలి. మీరు రియల్ టైంలో మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చుకోవాలి, తర్వాత ఐఎఫ్ఎస్ కోడ్ ఇచ్చుకోవాలి. ఎస్బీఐ నెంబర్ ఐఎఫ్ఎస్ కోడ్ తీసుకుంటారు. తర్వాత స్విఫ్ట్ కోడ్ అంటాం. స్విఫ్ట్ కోడ్ అంటే ఏంటి? ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను, నాకు అమెరికా నుంచి డబ్బులు వస్తాయి నా అకౌంట్లో. సో ట్రాన్స్ఫర్ అవ్వాలి ఇండియా అమౌంట్కి. అప్పుడు స్విఫ్ట్ కోడ్ అనేది బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. సో అది ఇవ్వడం ద్వారా అది అమెరికా అమౌంట్ నుంచి కన్వర్ట్ అయ్యి ఇండియా అమౌంట్ రూపంలో నా బ్యాంక్లో పడుతుంది. దాన్నే స్విఫ్ట్ కోడ్ అంటారు. ఓకే, సంథింగ్ అది బ్యాంక్ దగ్గర పోతే వాళ్ళు ఇస్తారు. సో రియల్ టైంలో మీరు వర్క్ చేసినప్పుడు రియల్ టైం లైసెన్స్ ఉన్నప్పుడు బ్యాంక్ నేమ్ ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, బట్ డూప్లికేట్లో రాదు. Okay, State Bank of India real టైంలో అయితే వస్తాయి, లేకుంటే రావు ఎడ్యుకేషన్ మోడ్ అయితే. చేస్తున్నా. నెక్స్ట్ ఏముందండి?
Rent sir.
Rent paid. Under ఏం తీసుకోవాలి? Rent.
Indirect expense.
Indirect expense.
Direct expenses. Next ఏముంది?
Travelling expenses.
Yeah, travelling expenses. Group
Indirect expenses.
Indirect expenses తీసుకోవాలి. Next
Wages sir.
Wages.
Wages అని తీసుకోవాలి.
Direct expenses.
Direct expenses.
Direct expenses. అక్కడికి జిఎల్స్ అంటే లైక్ లెడ్జెస్ అని క్రియేషన్ చేసేసాం. ఒకవేళ పొరపాటున ఏవైనా మిస్టేక్ చేశారు, for example computer under group ఏమొస్తుంది?
Fixed asset.
నేను బై మిస్టేక్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇచ్చేసి తర్వాత నెక్స్ట్ ఫర్నిచర్ అండర్ గ్రూప్ ఏం తీసుకోవాలి?
Fixed asset.
Fixed asset.
Fixed asset. నేను ఏదో లైక్ డ్యూటీస్ అండ్ ట్యాక్స్ తీసుకొని మర్చిపోయా, సేవ్ చేసి. తర్వాత discount received,
Indirect income.
Indirect.
నేను ఇన్వెస్ట్మెంట్ తీసుకొని సేవ్ చేశా. ఇప్పుడు నేను చేసిన లెడ్జర్స్ అన్ని చూసుకోవాలన్నా, నేను మిస్టేక్ చేసింటిని కరెక్షన్ చేసుకోవాలన్నా ఆల్టర్ లేకి వెళ్ళాలి. ఆల్టర్ లేకి వెళ్ళాలంటే టోటల్గా బ్యాక్ గేట్ వే ఆఫ్ tally కి రావాలి. ఎస్కేప్ ఎస్కేప్ వచ్చిన తర్వాత కింద ఆల్టర్ ఉంది కదా, ఆల్టర్ లేకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ లెడ్జర్ లేకి వెళ్ళాలి. లెడ్జర్ లేకి వెళ్తే మనం చేసిన జిఎల్స్ లైక్ లెడ్జర్స్ అన్నీ ఈ ప్లేస్లో ఉంటాయి. మనం ఏవైతే మిస్టేక్ చేసామో వాటిని ఓపెన్ చేసుకొని మార్చుకోవాలి. సో కంప్యూటర్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఫిక్స్డ్ అసెట్ తీసుకుంటున్నాను. Assets. Next discount received,
Indirect income.
indirect. Next furniture, fixed asset.
Fixed asset.
ఇలా మార్చుకుని ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఓకే, ఇది మనం చేయాల్సిన వర్క్. Okay, done. ఈ విధంగా మనం 4 ప్రాబ్లమ్స్ని కంపెనీ క్రియేషన్, లెడ్జెస్ క్రియేషన్ చేయాలి ఈరోజు క్లాస్కి. ఇప్పుడు ఈ ప్రాబ్లం అయిపోయింది కదా, డన్. లెఫ్ట్ సైడ్లో పైన కంపెనీ ఉంది కదా, కంపెనీలోకి వెళ్ళి క్రియేట్ ఉంది కదా, క్రియేట్లోకి వెళ్ళండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ప్రాబ్లం మనం చేయొచ్చు. ఈ అమౌంట్ టుమారో ఎలా పోస్ట్ చేయాలని టుమారో చెప్తాను. ఇప్పుడు సెకండ్ ప్రాబ్లం ఉంది, Kalyan enterprises. Control V paste. Real టైంలో ఈ కంపెనీకి సంబంధించి అంతా కూడా మీరు అడ్రస్ అవన్నీ ఇచ్చుకోవాలి. ఓకే, యాక్సెప్ట్ నో సేవ్. దీంట్లో కూడా మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ మాత్రం ఎస్ పెట్టి రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టాలి. యాక్సెప్ట్ నో సేవ్. చూడండి, రెండు కంపెనీలు పక్క పక్కనే ఉన్నాయి. ఇప్పుడు నేహా ట్రేడర్స్ క్లిక్ చేస్తే ఈ పైన ఉన్నది యాక్టివ్లోకి వచ్చేస్తుంది. అంటే నేహా ట్రేడర్స్ అనే కంపెనీలో మనం ఉన్నామని అర్థం. కళ్యాణ్ సెలెక్ట్ చేస్తాను. కళ్యాణ్ సెలెక్ట్ చేస్తే ఇప్పుడు కళ్యాణ్ కంపెనీ యాక్టివ్లో ఉందని అర్థం. అంటే ఇక్కడే మనము స్క్రీన్ మీదనే 10 కంపెనీలను పెట్టుకోవచ్చు. నువ్వు ఏ కంపెనీ క్లిక్ చేస్తావో అది పైకి వచ్చేస్తుంది. ఆ పైన ఉన్న కంపెనీ మాత్రమే యాక్టివ్లో ఉన్నట్టు, రిమైనింగ్ డియాక్టివేటెడ్లో ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ్ సెలెక్ట్ చేసుకుంటే నేహా డియాక్టివేట్ అవుతుంది, కళ్యాణ్ యాక్టివేట్ అవుతుంది. అలా చూసుకోవాలి. ఇప్పుడు కళ్యాణ్ ఎంటర్ప్రైజెస్ క్రియేట్ చేశాను కదా, మీరు 1 lakh companies creation చేసుకున్న ప్రతి కంపెనీకి ప్రీ డిఫైన్డ్గా 28 groups, 2 ledgers, 24 voucher type keys pre డిఫైన్డ్గా ఇచ్చేస్తుంది. సో ఆల్టర్ గ్రూప్ చూసారా, దీంట్లో కూడా ఉన్నాయి. తర్వాత ledger, cash, profit and loss దీంట్లో కూడా డిఫాల్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ వోచర్ టైప్ కీస్ దీంట్లో కూడా డిఫాల్ట్గా ఉంటాయి.
ప్రీ డిఫైన్డ్గా దీంట్లో కూడా ఉంటాయి. ఓకే, ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ ఎంటర్ప్రైజ్ సంబంధించి లెడ్జెస్ని క్రియేషన్ చేయాలంటే క్రియేట్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్లోకి వెళ్ళాలి. ఓకే, మళ్ళీ ఈ ప్రాబ్లంలో ఏవైతే లెడ్జెస్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ చేయాలి. చెప్పండి, దీంట్లో ఏమేమి లెడ్జెస్ ఉన్నాయో చెప్పండి ఒకసారి ఎవరైనా. ఎనీబడి. కళ్యాణ్ ఎంటర్ప్రైజ్ అనే కంపెనీలో జిఎల్స్ ఏమేమి ఉన్నాయో ఎవరైనా చెప్పండి.
18 ఉన్నాయి sir.
Purchase, Bharat Merchants, capital purchase, Bharat purchase,
Anybody? ఏంటండి first? capital Bharat
sales, Kumar,
sales,
Kumar, salaries,
salaries, travelling expense, Canara Bank,
Canara Bank,
Canara bank, rent, తర్వాత
rent,
general expenses,
general expenses,
general expense,
wages,
wages, furniture,
furniture,
interest paid,
purchase return, sales return,
repairs, commission.
అదే కొన్ని మర్చిపోతున్నారు. పర్చేజ్ రిటర్న్, సేల్స్ రిటర్న్, ఇంకా ఇంకా
repairs,
Furniture,
depreciation,
depreciation, furniture,
depreciation, ఇంకా
interest paid,
interest paid, repairs, commission paid.
Commission paid.
Okay, ఇవన్నీ లెడ్జెస్ కదా, వీటిని కూడా మనం చేయాలి. ఓకే, సో ఆటోమేటిక్గా క్యాపిటల్ కింద గ్రూప్ ఏమొస్తుంది? క్యాపిటల్ వస్తుంది. పర్చేజ్ కింద పర్చేజ్ వస్తుంది.
పర్చేజ్,
భారత్ ట్రేడర్స్ కింద ఏమొస్తుంది?
Sundry creditors,
అంటే క్రెడిటర్స్ వస్తుంది. సేల్స్ కింద
sales,
sales,
Kumar అండర్లో ఏమొస్తుంది?
Sundry debtors, sundry debtors,
Salaries,
direct expenses,
travelling expense,
Indirect
expenses,
Indirect expenses,
Canara bank,
bank account,
Bank,
rent,
rent, indirect expense,
indirect
Indirect expense,
general expense,
general expenses, indirect expenses,
indirect expense,
purchase return,
purchase,
purchase,
purchase account,
sales return,
sales, sales,
sales account,
wages,
direct expenses,
furniture,
fixed assets,
fixed assets,
depreciation,
indirect
depreciation, indirect expenses,
income,
interest paid,
indirect expenses,
indirect
repairs,
indirect expenses,
indirect,
commission,
indirect expenses,
indirect.
Enough. అంతే. ఇక్కడికి వెళ్ళి ఈ ప్లేస్లోకి వెళ్ళి ఆ లెడ్జెస్ అన్ని క్రియేషన్ చేసి మళ్ళీ ఏం చేస్తారు? బ్యాక్ వచ్చి ఆల్టర్లోకి వెళ్ళి చెక్ చేస్తారు. అలా ఈ 4 ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు క్లాస్కి ఈ 4 ప్రాబ్లమ్స్ మీరు problems company creation, ledger creation చేయాలి. టుమారో అమౌంట్ ఎలా పోస్ట్ చేయాలనేది టుమారో క్లాస్లో నేను డిస్కషన్ చేస్తాను. ఓకే, క్లియర్ అర్థమైందా? ఒక కంపెనీ క్రియేషన్ ఎలా చేయాలి, లెడ్జర్ క్రియేషన్ ఎలా చేయాలి, ఆ కంపెనీ అడ్రస్లో కానీ అవన్నీ ఎలా ఇచ్చుకోవాలి, ఇవన్నీ మనం డిస్కస్ చేయడం జరిగింది ఈరోజు క్లాస్లో. ఓకే, క్లియర్? ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా?
No, sir.
అర్థమైందా?
No, sir.
Any doubts మా ఎవరికైనా?
No, sir.
No, sir.
Okay, okay, done, good, so good.